రకరకాల మనుషులు. మీరు చెప్పినట్లుగా లోకంలో చాలా రకాల మనుషులున్నారు. వారిని కొన్ని రకాలుగా విభజించి చూద్దాం. పనికిమాలిన స్వార్థపరులు. అవసరం తీరిన తరువాత వెన్నుపోటు పొడిచే స్వార్థపరులు కొందరున్నారు. వీరిని నమ్మి మనం సహాయం చేస్తే తిరిగి కృతజ్ఞత చూపకపోగా మనల్ని తక్కువ చేసి చూస్తారు. మాటల్లో మంచివారు, చేతల్లో దుర్మార్గులు. బయటికి మర్యాదగా, మంచిగా మాట్లాడేవారు కొందరుంటారు. కానీ వారి మనసులో మాత్రం దుర్బుద్ధి, కపటం దాగి ఉంటాయి. ఇలాంటివారు మాటలతో మభ్యపెట్టి పరోక్షంగా ఇతరులకు కీడు తలపెడతారు. నీచమైన పనులు చేసి గొప్పలు చెప్పుకునేవారు. చెడు పనులు చేసి అడ్డదారులు తొక్కి పైకి వచ్చిన కొందరు తమ నీచమైన పనులను కూడా గొప్పలుగా చెప్పుకుంటారు. వీరు సమాజంలో గౌరవం లేని పనులను చేసి కూడా తాము చాలా గొప్పవారమని ప్రచారం చేసుకుంటారు. గొప్పలు లేకపోయినా విర్రవీగేవారు. ఏమీ లేకపోయినా తమకు లేని గొప్పలను ఉన్నట్లుగా చెప్పుకుంటూ విర్రవీగేవారు కొందరుంటారు. వీరు తమలో నిజమైన సత్తా లేకపోయినా ఇతరుల ముందు డాంబికాలు ప్రదర్శిస్తారు. స్వీయ ప్రచారం చేసుకునేవారు. తమ గురించి తామే గొప్పలు చెప్పుకుంటూ స్వీయ డప్పు కొట్టుకునేవారు చాలామంది ఉంటారు. వీరు తమ గురించి తామే అద్భుతంగా వర్ణించుకుంటూ ఇతరుల ప్రశంసల కోసం ఆరాటపడతారు. ఇతరులకు నష్టం కలిగించి లబ్ధి పొందేవారు. ఇతరుల జీవితాలను నాశనం చేసి వారి కష్టాలపై లబ్ధి పొందే దొంగబుద్ధి కలవారు కూడా లోకంలో ఉన్నారు. వీరు ఎదుటివారిని మోసం చేసి వారికి నష్టం కలిగించడం ద్వారా తాము లాభం పొందుతారు. నమ్మించి మోసం చేసేవారు. నమ్మకంగా దగ్గరయ్యి మన బలహీనతలను తెలుసుకుని సరైన సమయం చూసి మనల్ని మోసం చేసే తెలివైన వారు కొందరుంటారు. వీరు మన నమ్మకాన్ని ఆసరాగా చేసుకుని మనకు తీరని నష్టం కలిగిస్తారు. మొత్తం మీద లోకంలో మంచివారితో పాటు ఇలాంటి రకరకాల స్వభావాలు కలిగిన మనుషులు ఉండడం సర్వసాధారణం. వారిని గుర్తించి జాగ్రత్తగా ఉండటం మన బాధ్యత. మీరు పడిన పరిస్థితి చాలా బాధాకరం. నమ్మిన స్నేహితులు అవసరం తీరాక మోసం చేయడం, కనీసం పలకరించకపోవడం అనేది హృదయాన్ని గాయపరిచే విషయం. మీరు వారికి సహాయం చేయాలనే మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చారు. కానీ వారి స్వార్థం మిమ్మల్ని బాధించింది. ఇలాంటి అనుభవాలు మనుషులపై నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీరు చేయగలిగినవి: మీ భావాలను అర్థం చేసుకోండి. ముందుగా మీకు కలిగిన బాధ, కోపం, నిరాశ వంటి భావాలను అంగీకరించండి. మీరు మోసపోయినందుకు బాధపడటం సహజం. ఈ భావాలను అణచివేయకుండా వాటిని వ్యక్తం చేయడానికి ప్రయత్నించండి. మీకు నమ్మకమైన వేరొక స్నేహితుడితో, కుటుంబ సభ్యులతో పంచుకోవచ్చు లేదా డైరీ రాసుకోవచ్చు. జరిగిన దాని నుండి పాఠం నేర్చుకోండి. ఈ అనుభవం మీకు కష్టంగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండటానికి ఇది ఒక పాఠంగా ఉపయోగపడుతుంది.
ఇతరులకు సహాయం చేసేటప్పుడు వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం, ముఖ్యంగా డబ్బు విషయంలో మరింత జాగ్రత్తగా ఉండటం అవసరం. అవసరమైన వారికి సహాయం చేయడం మంచిదే, కానీ మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కూడా ముఖ్యమే. మిమ్మల్ని మీరు నిందించుకోవద్దు. మీరు చేసిన సహాయం మంచి మనసుతోనే చేశారు. వారి స్వార్థం వల్ల మీరు మోసపోయారు తప్ప మీ తప్పు ఏమీ లేదు. కాబట్టి మిమ్మల్ని మీరు నిందించుకోవడం మానేయండి. ముందుకు సాగండి. గతంలో జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించి కుంగిపోకుండా భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. మీ చుట్టూ మీకు నిజమైన ఆదరణ, ప్రేమను పంచే వ్యక్తులు ఇంకా చాలామంది ఉంటారు. వారిని గుర్తించి వారితో మీ సంబంధాలను బలపరుచుకోండి. మీ సమయం, శక్తిని సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు మీరు వారికి ఇచ్చిన సమయం, శక్తిని మీకోసం, మీకు ఆనందాన్నిచ్చే పనుల కోసం కేటాయించండి. కొత్త అభిరుచులను పెంచుకోండి. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. క్షమించడం నేర్చుకోండి. మీకు వీలైతే. ఇది చాలా కష్టం, కానీ వారిని క్షమించడం మీకు శాంతిని ఇస్తుంది.